Welcome to N R properties. Present మనకు కేవలం ఇరవై లక్షలకే ఒక కమర్షియల్ ఓపెన్ ప్లాట్ అమ్ముతున్నారండి. మనకు ఈ ప్లాట్ ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. సో ఎలాంటి చెరువుల పక్కన కానీ, కుంటల పక్కన కానీ, అలాగే మనకు నాలాల పక్కన కానీ, ఎఫ్టిఎల్ జోన్లో కానీ, బఫర్ జోన్లో కానీ లేదండి. క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, ప్రైస్ ఎంత ఉన్నది, డైమెన్షన్ ఏమున్నది అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ప్లాట్ నచ్చినట్లయితే మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో మనం ఒక్కసారి ప్లాట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నదే ఈ ప్లాట్ అండి. ఇళ్ళ మధ్యలో ఉంటుందండి ఈ ప్లాటు. సో మనకి ఇది వచ్చేసి కమర్షియల్ రోడ్ అండి. ఇది యాక్చువల్లీ ఫార్టీ నుంచి ఫిఫ్టీ ఫీట్ రోడ్ దాకా ఉంటుంది ఈ రోడ్డు మన ప్లాట్ ముందు వచ్చేసి. సో మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ షటర్లు ఎట్లా ఉన్నాయో మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటే కూడా మనకు షటర్ ఇట్లా వేసుకోవచ్చు అండి. సో ఇదంతా మనకి ఇక్కడ ఆల్రెడీ డాంబర్ రోడ్ వేసి ఉన్నది ఇక్కడ. సో ఇది ప్లాట్ అండి. ఎగ్జాక్ట్ ఇప్పుడు చూపిస్తున్నదే ఈ ప్లాట్ అండి. ఇరవై లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. మన ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఆపోజిట్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఫిఫ్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మన ప్లాటు టోటల్గా యాభై గజాల ప్లాట్, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Plot opposite fifty feet road. మనకు డైమెన్షన్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి టెన్ పాయింట్ నైన్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫార్టీ టూ ఉంటుంది. Ten point nine by forty two dimension. Price మనకు ఇరవై లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు.
సో, ఓవరాల్‌గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. బోడుప్పల్లో మంచి ప్రైమ్ లొకేషన్‌లో డెవలప్ అయిన ఏరియాలో ఉన్నది. నియర్ బై మనకు స్కూల్స్ గానీ, కాలేజెస్ గానీ, హాస్పిటల్స్ గానీ, షాపింగ్ మాల్స్ గానీ అన్నిటి కూడా జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్‌లోనే ఉన్నాయండి. సో, అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు ఒక పదిహేను నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఈ ప్లాట్ దగ్గర నుండి. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్‌కు పది నిమిషాల్లో రీచ్ కావచ్చు. సో, టోటల్‌గా ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.